హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు నుండి చనుగొండ్ల గ్రామం మీదుగా కోడుమూరు వరకు చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులను సోమవారం సిపిఎం పార్టీ బృందం చనుగొండ్ల గ్రామం దగ్గర పరిశీలించడం జరిగింది. రోడ్డు నిర్మాణ పనులు చేపట్టి 2 రోజులు కాకమునుపే వేసిన రోడ్డు వేసినట్లుగానే పెచ్చులు ఊడిపోవడం ప్రారంభమైంది. రోడ్డు నిర్మాణ పనులు నాసిరకం కావడంతో రోడ్డు పెచ్చులూడి గుంతలు ఏర్పడింది. సిపిఎం పార్టీ గ్రామ ప్రజలతో కలిసి రోడ్డును పరిశీలించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ, నిన్న వేసిన రోడ్డు ఈ రోజు గుంతలు ఏర్పడడం చూస్తుంటే రోడ్డు పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో అర్థమవుతోందని తెలిపారు. ఇటువంటి నాసిరకం రోడ్డు వేస్తున్న కాంట్రాక్టర్పై అధికారుల పర్యవేక్షణ లోపించిందని, అధికారులకు కాంట్రాక్టర్లకు లావాదేవీలు ఉన్నందువల్లే పంచాయతీరాజ్ శాఖ నాబార్డు అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని, జిల్లా కలెక్టర్ స్పందించి నాసిరకం రోడ్డు వేసిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని, వారికి సహకరించిన సంబంధిత అధికారులపై శాఖపరమైన చర్యలు చేపట్టాలని వారు కోరారు. లేని పక్షంలో చనుగొండ్ల గ్రామ ప్రజలను ఏకం చేసి ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు. సోమవారం కర్నూలులోని కలెక్టరేట్ కార్యాలయంలోని సునైనా ఆడిటోరియంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజల నుంచి వినతులను స్వీకరించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. కర్నూలు పట్టణంలోని సునైనా ఆడిటోరియంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాదక ద్రవ్యాల నిర్మూలనకు వ్యతిరేకంగా జిల్లా స్థాయి అధికారులతో ప్రతిజ్ఞ చేయించారు.
सर्वाधिक संख्या में युवा जुड़े, देश की इस चुनौती को न केवल समुदाय।
గూడూరు మండల నూతన తహసీల్దార్ కె రామాంజనేయులు మర్యాదపూర్వకంగా కలిసి పూలమాలతో సత్కరించి అభినందనలు తెలిపిన గూడూరు నగర పంచాయతీ chairman Julpala Venkateswarlu, vice chairman PN Aslam, రెండో వైస్ చైర్మన్ గోనెగండ్ల లక్ష్మణ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గూడూరు పట్టణంలోని రైతులకు పట్టాదారు పాసు పుస్తకం, అసైన్డ్ భూమి సమస్యలను పరిష్కరించి వారికి సహకరించాలని తహసీల్దార్ని వారు ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కిషోర్, మునగాల సర్పంచ్ రామాంజనేయులు, వైసీపీ నాయకులు పైగేరి మధుసూదన్ రావు, బొజుగు ప్రభాకర్, కేటీసీసీ బ్యాంక్ డైరెక్టర్లు సత్యాలు పత్తిరంగడు, దుబాయ్ శ్రీను, పాముల శివ, దండు శ్రీను, రత్నమయ్య, సుధాకర్ మరియు స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గూడూరు పట్టణంలో municipal manager Ravikumar, AE Narasimhulu, TMC Suryanarayana ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి వారు మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వల్ల ఆరోగ్య, మానసిక ప్రశాంతత కోల్పోవడంతో పాటు కుటుంబాలు ఇబ్బంది పడే అవకాశం ఉందని అన్నారు. దేశంలో యువశక్తి ఎంతో కీలక పాత్ర పోషిస్తోందని, అలాంటి యువత మత్తుకు బానిసలు కాకూడదని, మాదకద్రవ్యాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది మరియు మెప్మా సిబ్బందితో ప్రమాణం చేయించారు. అనంతరం పట్టణంలోని పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించి ప్రజలకు, యువతకు అవగాహన కల్పించారు. కర్నూలు పట్టణంలోని ఎస్పీ కార్యాలయం ఆవరణలో జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఐపీఎస్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా నలుమూల నుంచి వచ్చిన ఫిర్యాదులను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.